గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనం ఈ యొక్క కుంభరాశి చూసుకున్నట్లయితే కుంభరాశికి సెప్టెంబర్ మాస ఫలితాల్లో ధనిష్టాక్షత్రం 3-4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ సంచారాన్ని చూసినట్లయితే జన్మస్థ శని సంచారం వక్రగతి ఉన్నారు. అట్లానే రాహు 2లో ఉన్నారు, గురుడు 4లో సంచారము, కుజుడు 5లోను, 6లో బుధుడు 6వ తారీఖు వరకు, తదుపరి 7వ స్థాన సంచారము, రవి 6వ స్థానం నుంచి 7వ స్థాన సంచారము, అట్లానే శుక్రుడు కేతువులు 8వ స్థాన సంచారము. ఈ సంచారాన్ని చూసినట్లయితే గ్రహ సంచారము ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం కుంభరాశి వారికి కనబడుతుంది. అయినా కూడా కొంత వక్రగతి అయి ఉన్నాడు కాబట్టి కొంత ఇబ్బందులతో ఉన్నటువంటి జీవితం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి ఇంకా భయపడని అవసరం లేదు ప్రస్తుతానికైతే ఒక 4 నెలల పాటు ఇంకా. కాబట్టి శుభకార్యాచరణ ఖచ్చితంగా చేస్తారు, ముందుకు వెళ్తారు కూడా. ఈ ద్వితీయంలో రాహు సంచారం వల్ల దుష్టులకు దూరంగా ఉండండి. కొంత దుర్వాస అంటే దుర్వార్తలు వినే అవకాశం ఉంటుంది. దుష్టుల వల్ల అంటే మీ దగ్గర ఉంటూనే వాళ్ళు దుష్టులుగా స్వాభావికంగా కొంతమంది ఉంటారు. దూరం కలహాలు పెట్టే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇంకో విధంగా వేరే వాళ్ళ దగ్గర కలహాలు పెట్టేసేసి వాళ్ళు గమ్మునురుకోవడం అనేది అవకాశం ఉంటుంది. అట్లానే ధనం లభించినటువంటి ధనము ఎంబటే దాన్ని నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది వచ్చినట్టుగానే. గురువు కూడా చతుర్థ స్థానం ముందు సంచారం వల్ల బంధువుల యొక్క పీడని విపరీతంగా ఉంది. వాళ్ళ ఆలోచనలంతా మీ మీద నేర్పుకుంటుంది. ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఇంట్లో పెట్టుకుంటున్నారు అనేది ఆలోచనతో ఉంటుంది. కాబట్టి జ్ఞాతుల వల్ల చాలా దగ్గరగా ఉండడం వల్ల కొంత ఇబ్బందులు పాలవుతారు. అట్లే కుంభరాశి యొక్క వృధా సంచారం, స్థానచలనాలు, కొంత సుఖవంతమైన స్థానాన్ని కూడా దుర్బలంగా మానడము, అంటే అప్పటి వరకు అంతా బాగుంది అనుకునేటప్పుడు ఒక్కసారి సడన్ చేంజ్ కావటము, ఇవన్నీ జరుగుతుంటాయి. అట్లానే పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల ముఖ్యంగా సంతానంలో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. సంతానం విషయంలో ఒక జాగ్రత్తగా ఉండడం మంచిది. సంతానంలో వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లుగా చూస్తుండడం మంచిది. వాళ్ళ యొక్క శత్రు సమస్యలు కూడా బాగుంటాయి. వేడి పదార్థాలు తినడం వల్ల కొంత అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి శ్రమకు కొన్ని ఆటంకాలు, కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కుజు యొక్క సంచారం కొంత మిమ్మల్ని ఆ విధంగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే గురువు ఏదైతే చెప్పామో ఆదాయం మించిన వ్యయాలు వినటం, మరణ వార్తలు కొన్ని వినటము, స్థానభ్రంశం ఉన్న చోటని ఇంకో చోటకు వెళ్ళటం, ధన నష్టము, యాచక నైజం అంటే ఎవరినైనా అడగాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. కొంతవరకు ధనం కావచ్చు, దేనికైనా కానీ ఆ విధంగా ఉండే పరిస్థితి కొద్దిగా. తర్వాత ఈ ఏడవ స్థాన సంచారం వల్ల రవి కుటుంబ సమస్యలు కొన్ని ఏర్పడతాయి. ప్రయాణాల్లో కూడా అధికమైన ఖర్చులు వస్తాయి. అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి. అట్లానే కుటుంబ సభ్యులతో కొన్ని విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటే అధిక ప్రయాణాలు, అధిక ఖర్చులతో కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. అట్లాగే ఈ యొక్క శుక్రుడు మీకు అష్టమ స్థాన సంచారం వల్ల స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. రతి క్రీడా సల్లాపాలు చాలా బాగుంటాయి. సుఖాధిక్యత బాగుంటుంది. ధనప్రాప్తి కలుగుతుంది. కీర్తి లాభాలు, బంధుమిత్ర సమాగమం చాలా అద్భుతంగా ఉంది. శుక్రుడు యోగదాయకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. అట్లానే కులాభిచారము, గురు పూజ, కార్యసిద్ధి చాలా శుభ్రమైన ఈ శుక్రుడిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉన్నాయండి. మీకు ఈ మాసంలో, రాబోయే మాసంలో సెప్టెంబర్లో కుంభరాశికి శుక్రుడిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉండటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా ఒక తునకలాగా వెళ్ళిపోతుంటాయి. కాబట్టి శుక్రుడి యొక్క అనుగ్రహం బాగా ఉంది కాబట్టి శుభకార్యాచరణ బాగా చేస్తారు. కాబట్టి ఏదైనా ఒక శుభ కార్యక్రమం మొదలు పెడదామనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పడానికి ఇది ఒక సూచన కూడా. అట్లానే శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి మీకు ఇప్పటివరకు ప్రెజర్గా ఉండే మొన్నటి వరకు జూన్ వరకు కూడా, ఈ జూన్ తర్వాత నుంచి కొంత ప్రెజర్ తప్పింది ఈ యొక్క 4 నెలల పాటు అని. అట్లాగే కేతు అష్టమంలో ఉండడం, ఆకస్మికమైనటువంటి ధనం వస్తుందా లేదా ధనం అనుకునే టైంకి ఆటోమేటిక్గా రావటం, మీరు పనులు ముందరకు పోవటం, అది వివాహం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, గృహారంభం కావచ్చు, ఇంకా ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టడానికి వ్యాపారం కానీ ఇవన్నీ అప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటాయి. ఈ కుంభరాశి వారికి కొంత ఆకస్మికమైనటువంటి సంఘటనలు ఏర్పడి వాటి వల్ల లాభాన్ని నష్టాన్ని కూడా చవి చూసే అవకాశం కూడా ఉంది. కాబట్టి నష్టానికన్నా లాభాన్నే మనం ఎంచుకోవాలి. ఎందుకంటే కీడెంచి మేలెంచమంటారు. మంచిదిగా అన్న ఆలోచనలో ఉండాలి కానీ చెడు అవుతుందని ఆలోచన పెట్టుకోకండి. అంత మన మంచిగా అయిందని ఆలోచన ఉండండి అంతవరకే. ఇక్కడ కుంభరాశి వరకు ఈ యొక్క సంచారం చాలా అద్భుతంగా ఉంది. ఇక వీరికి కొద్దిగా మీరు అన్నట్టుగా ఏనాటి శని ప్రభావం కొద్దిగా తగ్గినా కూడా అయినా కొద్దిగా భారాలు ఉంటాయి కాబట్టి 50% ఈజీగా 50 నుంచి 60-70% వరకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ కుంభరాశి వారికి అత్యద్భుతమైన ఫలితాలు పొందటానికి ఇంకా కూడా గణపతి ప్రతిమని, భూతత్వం అనే ప్రతిమను దానం చేయటం, ప్రతి సోమవారం రోజు గోవుకి పాలు ఏదైతే ఉందో గోపాలు తీసుకొని స్వామివారి గణపతి అభిషేకానికి వేయటం వల్ల గణపతి నవరాత్రులలో అద్భుతమైన ఫలితాలు సాధించాలి అంటే కుంభరాశి వారు గోవు పాలని అట్లానే పెరుగుని ఈ యొక్క దానం కింద లేదైనా అభిషేకానికి కానీ ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇది కాకుండా కూడా ఇంకా కుజుడి యొక్క అనుగ్రహం పొందడానికి కానీ అంగారక స్తోత్రం, రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చేసుకోవటం వల్ల గణపతి నవరాత్రులలో అత్యద్భుత ఫలితాలు పొందుతారు. అట్లానే అంగారక క్షేత్రం అంటే ఏదైనా కానీ మన దగ్గరలో అంగారకుడి యొక్క నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి ఆ అంగారకుడికి అత్యద్భుతంగా మీరు ఏదైతే రుణము కావాల్సుకొని ఎక్కడైనా ఏదైనా పని మొదలు పెట్టుకుంటే అంగారకుడికి పూజ చేసుకొని మొదలు పెట్టుకోండి, సత్ఫలితాలు సాధిస్తారు. అట్లనే ఈ యొక్క వినాయక చవితి నవరాత్రులలో ఎవరైతే కూడా ముఖ్యంగా బొబ్బర్లతో కానీ లేదన్నా మినుములు అంటే పెసర్లు, ఈ నవధాన్యాలన్నీ కూడా ఏ రోజు ఏ వారానికి ఆ వారం నానబెట్టేసి ఆవుకు పెట్టినా లేదా ఉడకబెట్టేసి కొన్ని ధాన్యాలు ఉడకబెట్టచ్చు. అలా ఉడకబెట్టేసి దాన్ని మనం ప్రసాదంగా, కొన్ని ధాన్యాలు ఉన్నాయి, కొన్ని ఏమో గోధుమ రవ్వ ఉంటుందమ్మా. అట్లానే మనకు బియ్యం అయితేనేమో దానికి సంబంధించిన ప్రసాదం నైవేద్యం పెట్టాలా, గోధుమలు అయితే గోధుమ రవ్వ ప్రసాదం పెట్టాలా, కందిపప్పు కందులు ఉంటాయి కదా, అలా కందులు అంటే ఏదైనా పప్పు లాంటిది చేసేసి అలా నైవేద్యంగా గణపతికి ఇలా పలహారాలన్నీ కూడా స్వామికి గణపతికి నైవేద్యం పెట్టడం వల్ల ఈ యొక్క వినాయకుడు అనుగ్రహం కలిగి ఏవైనా విఘ్నాలు ఉన్నా నీకు తొలగిపోయి ఈ ఏళ్ళనాటి శని ప్రభావం కూడా తొలగింపజేసి స్వామి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి గరికతో ఎర్ర పుష్పాలతో అర్చన చేయండి. ఇంకా అవకాశం ఉంటే గరికతో నిరంతరం కూడా పూజ చేస్తూ స్వామికి ఆ గరికని ఏదైతే పూజ చేస్తారో ఆ గరికని మీ ఇంట్లో ఉండేటువంటి ధనాగారంలో పెట్టుకున్నా కూడా మంచి సత్ఫలితాలు సాధిస్తారు ఈ కుంభరాశి వారు. కాబట్టి నవరాత్రులలో గణపతి అర్చన చేయండి గరికతోని, అది ఫలితాలు పొందండి. ఈ విధంగా గరికతో అర్చన చేసి అది ఎప్పుడైతే మీరు మీ యొక్క ధనాగారంలో పెట్టుకుంటారో ఆ యొక్క అంటే ధనాగారం అంటే క్యాష్ బాక్స్ కానీ మీ పర్సుల్లో కానీ పెట్టుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ధనం ఆటోమేటిక్గా అదే మీ దగ్గరకు వస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి సెప్టెంబర్ మాసంలో మంచి ఫలితాలు సాధిస్తారు. అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితి, ఈ యొక్క వినాయక చవితుల్లో అందరికీ తెలిసినట్టు అంశం ఏంటంటే వినాయకుడు పృథ్వీతత్వము అంటే సృష్టిలో మొదలుకొని పృథ్వీతత్వం అంటే మనకు భూమి నుంచి ఉద్భవించినటువంటిది. భూమి అంటే ఎటువంటిది కూడా ఆకారం లేకుండా అమ్మ సృష్టి వల్ల పుట్టినటువంటి వారు వినాయకుడు. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో ఎవరైనా కూడా వినాయకుడు అర్చన తర్పణ ప్రియ అన్నారు. అంటే ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితిలో చాలా అద్భుతమైనటువంటి నవరాత్రులు, ఏది మొదలుపెట్టినా తలపెట్టిన కార్యము జయం సాగించేటువంటిది వినాయకుడు కాబట్టి సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వ సిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అన్నారు మనకు శ్లోకం చెబుతుంది. అట్లానే భవసంచిత పాపాగ్నం విధ్వంసన విచక్షణం విఘ్నాస్వర వారమంజే విఘ్నరాజమహం భజే అన్నారు. భవిష్యత్తు వర్తమానాన్ని అన్నీ తెలిపేది విఘ్ననాయకుడే. పురాణాలు ఇతిహాసాలు రాసింది మహాభారతాన్ని కూడా వినాయకుడి స్వరూపంలో వ్యాసుల వారు అక్కడ మానాలో మనకి ఆ గుహలో కూర్చోబెట్టి వినాయకుడితో అన్ని కూడా పురాణాలు మహాభారతాన్ని రాయించారు. అంతటి ఆ యొక్క గణపతి యొక్క నవరాత్రులలో అంతటి విధ్వంసాల విచక్షణం, ఎటువంటి విఘ్నాలైనా అన్నీ ధ్వంసించగల శక్తి సామర్థ్యం ఉన్నవాడు వినాయకుడు ఒక్కడే. భవసంచిత పాపాగ్నం అంటే భవిష్యత్తులో కానీ సంచిత వర్తమానంలో కానీ భూతం అంటే పోయినటువంటి కాలంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే మనం తెలుసో తెలియకో చేస్తున్నామో దాన్ని అంతటా పటాపంచలు చేసి మళ్ళీ మనకు మంచి అపూర్వమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ వినాయకుడి యొక్క అనుగ్రహమే. అందుకనే స్వామివారికి వరసిద్ధి వినాయకుడని, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడని కూడా పేరుగాంచాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమండి వారు మరి వివాహం జరిగిందా, మనకు వివాహం జరగలేదు కదా అని అనుకుంటాం. వినాయకుడికి వివాహం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకు అనవసరమైన చర్చ కాదు. ఇక్కడ ఏంటి అవసరమైన చర్చ ఏంటంటే వినాయకుడు అనుగ్రహం కలిగితే మనకేం కలుగుతుంది అంటే సిద్ధి బుద్ధి. అమ్మవార్లు ఎవరంటే ఆయన ఒకరోజు వినాయకుడట పార్వతీ పరమేశ్వరుడు చెప్పాట, విఘ్నాధిపత్యం నాకు ఇచ్చారు కదండి నాన్న, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడట పరమేశ్వరుడితో వినాయకుడు. సరే అని చెప్పి పంపించేశారు. వినాయకుడు తపస్సు చేసుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో వినాయకుడు ఫస్ట్ దేన్ని చేపట్టాడు అంటే బుద్ధిని. బుద్ధి కుశలత ఎక్కడ చేపట్టాడంటే ఎక్కడైతే పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేశాడో అక్కడ బుద్ధిని చేపట్టాడు. అంటే బుద్ధి ఉంటే ఏం కలుగుతుంది మనకి? మంచి ఆలోచన శక్తి వల్ల, ఏదైనా సాధించగలుగుతాము అనేది ఫస్ట్ వినాయకుడు మనకు అక్కడ చూపించాడు. అదే బుద్ధిదేవి అని. బుద్ధి మళ్ళీ సిద్ధి. మనం ఆలోచన చేశాము, తగిన కార్యం నెరవేరింది, వెంటనే మనం కోరుకుంటాం కదా, ఏమండి పలానా కార్యం జరగాలని స్వామిని కోరుతున్నానని. సిద్ధి పొందటానికి ఏం చేయాలా? ఆయన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. అంటే కార్యం అయిపోయింది అని అంటే ఏమైనా సిద్ధించినట్టే కదా, అది సిద్ధిదేవి. కాబట్టి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడుగా ఈ నవరాత్రులలో ఏదైతే జరుగుతున్న నవరాత్రులలో ఈ యొక్క స్వామికి జరిగినటువంటి నవరాత్రులలో ఎంత శక్తి అయితే అంత శక్తి మేరకు మనం పూజ చేసుకున్నట్లయితే అర్చన చేసిన దానం, ధర్మం, నైవేద్యం ఏదైనా కూడా స్వామి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ద్వాదశి రాశి ఫలితాల్లో కూడా ఈ వినాయక చవితి గురించి మనం చెప్పుకోదగిన సూచన ఉంది కాబట్టి ద్వాదశ రాశి ఫలితాల్లో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది అందరూ ఈ యొక్క సర్వజన మానవాళి కోటికి సర్వసిద్ధిలు పొందించేటువంటిది, సర్వ కార్యాలు నెరవేర్చేటువంటిది, సర్వ విఘ్నాలు హరింపజేసేటువంటిది, సర్వ కార్యాలు శుభకార్యాలు పరంపరగా ఉండేటువంటిది. దాని ద్వారా మనకేమొస్తుంది అంటే వృద్ధి, వృద్ధి ఇంకా మనకు సిద్ధి. వృద్ధిదేవి కూతుర్లట. అంటే వినాయకుడు ఎప్పుడైతే సిద్ధి బుద్ధిని పొందాడో మనకేమొస్తున్నాయి దానివల్ల అంటే వృద్ధి. వృద్ధి అంటే గ్రోత్ రేటు పెరగటం. వెంటనే పెరుగుతాయి కదా మనకు ఏదో విధంగా, అది గ్రోత్ రేట్, అది వృద్ధి అంటారు. అంటే కూతుర్లు అని చెప్పంటారు వృద్ధి. ఇంకొకటేమో రిద్ధి. రిద్ధి అంటే ఏంటంటే సకల కార్యములందు కూడా అరిష్టాలు తొలగింపజేసేది రిద్ధి. రిద్ధి వృద్ధి. అందుకనే మీరు సంతోషిమాత గురించి తెలుసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. శుభము లాభము కొడుకులు అని చెప్పంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యాలు అందరికీ నెరవేరుతాయి. కాబట్టి ఈ వినాయక చవితికి అందరూ కూడా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇది చాలండి. గకార గణపతి వినాయకుడిని చేస్తే ఆయన గకార గణపతి అంటారు. ఈ గకార గణపతి ఎంత జపం చేస్తే స్వామి శీఘ్రంగా నీ యొక్క నీకు ఎటువంటి కార్యాన్ని సిద్ధిస్తాడు. కాబట్టి ఈ యొక్క గం గణపతే నమః ఏదైతే మంత్రం ఉందో ఈ వినాయక చవితిలో ఎంతవరకు అంటే అంతవరకు జపం చేసుకోవటం వల్ల మంచి సాధిస్తారు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. మంగళం మహత్ శుభం భూయా.